జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని సప్తదశోధ్యాయములోని 11, 12, 13 శ్లోకాల భావములు తెలుసుకుందాము. ఇప్పుడు 11వ శ్లోకం. అఫలాకాంక్షిభిర్యజ్ఞో విధిదిష్టో య ఇజ్యతే యష్టవ్యమేవేతి మనః సమాధాయ ససాత్వికః. దీని యొక్క భావము, శాస్త్ర నిర్దేశానుసారము తమ స్వధర్మమని భావింపబడుచు ఫలములు కోరని వారిచే చేయబడు యజ్ఞములందు సాత్విక యజ్ఞమనబడును. ఏదేని ఒక ప్రయోజనమును మనస్సులందుంచుకొని యజ్ఞం చేయుట సర్వసాధారణము. కానీ ఇక్కడ అటువంటి కోరిక ఏదీ లేకుండా యజ్ఞం చేయవలనని చెప్పబడినది. అది సదా స్వధర్మమును దృష్టితో చేయవలెను. దేవాలయమునందు గాని క్రైస్తవ ప్రార్థనా మందిరములందు గాని నిర్వహింపబడు కార్యక్రమములను మనము ఉదాహరణగా తీసుకొనవచ్చును. సాధారణముగా అవి ఏదేని ఒక ప్రత్యేకమైన భౌతిక ప్రయోజనం కొరకై చేయబడును కనుక అవి సత్వగుణమునకు సంబంధించినవి కావు. ఎవరైనను స్వధర్మమనడి భావనలో మందిరమునకు లేక చర్చికి వెళ్ళి దేవాది దేవునకు ప్రణమిల్లి పుష్పములను మరియు ఆహార పదార్థములను ఎట్టి భౌతిక లాభమును ఆశింపకుండా భక్తితో సమర్పింపవలెను. కేవలము భగవానుని పూజ నిమిత్తమే దేవాలయములకు వెళ్ళుట వలన ప్రయోజనం లేదని అందరూ భావిస్తూ ఉంటారు. కానీ శాస్త్రములందు భౌతిక ప్రయోజనములను ఆశించి పూజ చేయవలనని ఆదేశించుట లేదు. భగవానునికి ప్రణామములను అర్పించుట కొరకు మాత్రమే మానవుడు దేవాలయమునకు వెళ్ళవలెను. అది మానవుని సత్వగుణమును అందించగలదు. కనుక శాస్త్రాదేశములను అనుసరించుట మరియు దేవాది దేవునికి ప్రణామములు అర్పించుట వంటి కార్యములో ప్రతి నాగరిక వ్యక్తి ధర్మమై ఉన్నది అని భావము. ఇప్పుడు 12వ శ్లోకం. అభిసంధాయతు ఫలం దంభార్థమపి చైవ యత్ ఇజ్యతే భరతశ్రేష్ఠతం యజ్ఞం విద్ధి రాజసం. దీని యొక్క భావము, ఓ భరతశ్రేష్ఠ, ఏదేని ఒక భౌతిక ప్రయోజనం కొరకు లేదా ఆడంబరం కొరకు నిర్వహింపబడు యజ్ఞము రజోగుణ ప్రధానమైనదని ఎరుగుము. కొన్ని మార్లు యజ్ఞములు మరియు కొన్ని కర్మలు స్వర్గలోక ప్రాప్తి కొరకు లేదా ఈ జగత్తున ఏదేని భౌతిక ప్రయోజనం కొరకు చేయబడుచుండును. అట్టి యజ్ఞములు ఆచార కర్మలు రజోగుణ ప్రధానములైనవిగా భావింపబడును అని భావము. ఇప్పుడు 13వ శ్లోకం. విధిహీనమసృష్టాన్నం మంత్రహీనమదక్షిణం శ్రద్ధా విరహితం యజ్ఞం తామసం పరిచక్షతే. దీని యొక్క భావము, శాస్త్ర నిర్దేశముల ఎడ గౌరవం లేకుండా ప్రసాద వితరణము గాని, వేద మంత్ర పఠనము గాని, పురోహితాదులకు సంభావనలు గాని లేకుండా శ్రద్ధారహితముగా చేయబడు యజ్ఞం ఏదైనను తమోగుణ ప్రధానమైనదిగా భావింపబడును.
తమోగుణముతో కూడియున్నట్టి శ్రద్ధ వాస్తవమునకు శ్రద్ధారాహిత్యమే అనబడును. కొందరు ధనార్జనము కొరకు మాత్రమే ఏదేని దేవతను పూజించి శాస్త్రాదేశములను లెక్క చెయ్యక ఆ ధనమును వినోదం కొరకు ఉపయోగింతురు. అట్టి ఆడంబరముతో కూడిన మత ప్రదర్శనలు నిజమైనవిగా గుర్తింపబడవు. అవి అన్నియును తమోగుణమునకు సంబంధించినట్టివే. అవి కేవలము రాక్షస స్వభావమునే కలిగించునే కానీ మానవ సమాజమునకు హితకరములు కాజాలవు అని భావము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తాం.